Audio Jungle.
Nine TV news కు స్వాగతం. ఇప్పుడు అందిన విషాద వార్త. గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సంప నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి శ్రీ అనిశెట్టి బుల్లబ్బాయి రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే మృతి చెందారు. ఆయన గత వారం రోజులుగా అనారోగ్యంతో ఉన్నట్లు తెలియవచ్చింది. ఆయన మృతి పట్ల విచిత్రం ఏమిటంటే ప్రతి సామాన్యుడు విషాదం వ్యక్తం చేస్తూ ఆయన మంచి నాయకుడండి, మా వద్దకు వచ్చేవారు, ప్రతి గ్రామ పంచాయతీకి వెళ్లి స్వయంగా నిధుల కొరత గురించి తెలుసుకొని ఆ నిధులను ఏ విధంగా ఏర్పాటు చేయాలన్నది బడ్జెట్ ఏర్పాటు చేసుకుని అందరికీ అన్ని గ్రామాలకి మంచి సహాయ సహకారాలు అందించారు, మంచి రాజకీయ వ్యక్తిగా పేరు పొందని చెప్పి సామాన్యుడు కూడా పొగడ్డం ఒక హైలైట్, ఒక మచ్చుతునక ఆయన మంచి వ్యక్తిత్వానికి. ఆయన మరణం పట్ల బీఆర్ నైన్ టీవీ తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తుంది. మరియు ఆయనతో ఉన్నటువంటి మరిన్ని మంచి విషయాలు సాయంకాలం బులెటిన్లో మీతో పంచుకుంటామని ఇట్లు మీ బీఆర్ నైన్ టీవీ.